తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ స్వయం సహాయక సంఘాలను ఆర్థికంగా నిలబెట్టాలి మహిళ ఆర్థికంగా నిలబడితే ఒక్క మహిళ ఆర్థికంగా నిలబడితే ఆ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆర్థికంగా నిలబెడుతుంది అలాంటి ఒక మహిళ కుటుంబాన్ని నిలబెడితే కోటి మంది మహిళలు తెలంగాణలో ఆర్థికంగా నిలబడి కోటి మంది మహిళలు కోటీశ్వర్లు అయితే తెలంగాణనే ఈ దేశానికి ఆదర్శం అవుతుంది ఈ దేశాన్ని ఆర్థికంగా నిలబెట్టాలి అని అంటే తెలంగాణ రాష్ట్రం వన్ ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి అభివృద్ధి చెందాలి అని అంటే కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చెయ్యాలన్న లక్ష్యంతో ఈరోజు మా ప్రభుత్వం పనిచేస్తుంది అందులో భాగంగానే ఈ రోజు ఇంతమంది మహిళల్ని ఇక్కడికి పిలిపించి తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రోత్సహించే పనిచేస్తున్నాం మీ అందరికీ తెలిసి ఇక్కడికి వచ్చిన మహిళలకు గతంలో మీరందరూ పండుగకు అమ్మగారింటికి వెళ్ళాలన్నా ఇంకేదైనా కార్యక్రమాలకు అమ్మవారిని దర్శించుకోవాలంటే ఇంట్లో బస్ ఛార్జీలు అడగాలి ఇంటైనా లేదు అని అంటే మీరు వెళ్ళే పరిస్థితి లేదు కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి కార్యక్రమం ద్వారా ఈ రాష్ట్రంలో మహిళలు ఎక్కడికి వెళ్లాలన్నా అమ్మవారిని దర్శించుకోవాలన్నా అమ్మగారింటికి వెళ్లాలన్నా ఆర్టీసీలో మీరు ఎక్కడ చేయి చూపించినా అక్కడ ఆపి మీరు కావాల్సిన దగ్గర దిగడానికి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ మహిళా సోదరి అందించిన ప్రభుత్వం మన ప్రభుత్వం మహిళలకు ఒక ప్రత్యేక నజరాన శ్రీమతి సోనియా గాంధీ గారి ఇచ్చారు దాదాపుగా ఇప్పటికీ పదహారు పదిహేడు నెలల్లో ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించడం జరిగింది మా మహిళలు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం వినియోగించుకోవడం వల్ల ఆడబిడ్డలకు ఒక్కొక్కరికి దాదాపుగా నెలకు ఐదు వేల రూపాయల ఆదాయం మిగలడమే కాకుండా ఆర్టీసీ కూడా ఈరోజు లాభాల బాటల్లో నడుస్తుంది గతంలో ఆర్టీసీ నష్టపోయి ఆర్టీసీని ప్రైవేటైజ్ చేస్తారన్నంత ప్రమాదానికి దారి తీసింది ఆనాడు చీత బత్యాల కోసం వాళ్ళు నిరసన తెలిపి బంధులు పాటిస్తే తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ దాదాపుగా యాభై మంది కార్మికులు చనిపోవడం జరిగింది అలాంటి ఆర్టీసీలో యాభై వేల మంది కార్మికులు ఉన్నారు ఇవాళ యాభై వేల మంది కార్మికులు ఆర్టీసీ లాభాల బాటలో నడవడం వల్ల ఆ కుటుంబాలన్నీ కూడా బాగుపడ్డాయి అని అంటే మా ఆడబిడ్డలకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహే మహాలక్ష్మి పథకం ద్వారా మీకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం అందించడమే ఈరోజు ఆర్టీసీ లాభాల బాటల్లో నడుస్తుంది ఇదే కాదు ఈరోజు ఆడబిడ్డలకు ఐదు వందల రూపాయలకు సిలిండర్ అందించిన ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా తండాలలో గూడాలలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద పాఠశాల నిర్వహణ పెత్తనం అంతా కూడా ఈ అమ్మల చేతుల్లో పెట్టాం ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ